విక్రమాదిత్య గారు.
విశాఖపట్నంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే అఖిల భారత సిఐటియు మహాసభల సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సత్యవేడు మండలం మదనంబేడు గ్రామంలో భవన నిర్మాణ కార్మిక సంఘ ఆధ్వర్యంలో సిఐటియు జెండా ఆవిష్కరణ జరిగింది. సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు PM Tirumala Reddy ఈ కార్యక్రమాన్ని పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు. ఉదయం ఏడు గంటలకు గ్రామ అధ్యక్షులు ఏసయ్య జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్మికుల సమస్యల పరిష్కారంపై ఉద్యోగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, స్కీమ్ వర్కర్లు ఎదుర్కొంటున్న ప్రధాన డిమాండ్లపై ఐదు రోజుల మహాసభలో చర్చ జరిగే అవకాశం ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఈరోజు ఈ సిఐటియు జెండా ఆవిష్కరణ ఎందుకు మనం చేస్తూ ఉన్నామంటే, మనం సిఐటియు ఆల్ ఇండియా మహాసభ విశాఖపట్నంలో డిసెంబర్ ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు బహిరంగ సభ జరగబోతుంది జరగబోతుంది. కావున సిఐటియు ఆల్ ఇండియా కమిటీ పిలుపు మేరకు మనం ఈ సిఐటి జెండా ఆవిష్కరణం చేయడం అనేది జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ చేసే ముఖ్య ఉద్దేశ ఉద్దేశం ఏమంటే, మన భారతదేశంలో ఏ ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వం వస్తేనూ ఈ చదువు లేని వాళ్ళకి, విద్య లేని వాళ్ళకి, రాయి అలాంటి పేద వాళ్ళు పెద్దగా వాళ్ళ యాక్టివిటీస్ లేదు, వాళ్ళు బలహీన అయిపోయినారు, వాళ్ళు ఏం చేయలేరు, ఊరికే పేరుకి ఉండారు అని అట్లా కాదు. మేము ఒక దీన్ని ఈ జెండా ఆవిష్కరణ వెనక ఉండే ఒక సూచన ఏమంటే, ఇది ఒక యుద్ధం మాదిరి. ఈ సమాజంలో జరిగే అన్యాయము, దోపిడీ, దొంగతనాలు, కార్మికులు కార్మికులకి ఇచ్చే వీళ్ళు కష్టాలు, ఈ ఈ సమాజంలో ఏదైతే ఈ ప్రభుత్వాలు చేస్తే తప్పు పని తప్పుడు పనులు చేస్తాయో చేస్తాయో అవన్నీ మేము ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండా ఉండాము అని సూచించే ఒక విషయంగానే ఈ జెండా ఆవిష్కరణ అనేది మనం చేస్తూ ఉంటాము. అది దీన్ని ఈ జెండా ఆవిష్కరణ ముఖ్య ఉద్దేశం. తరువాత మన భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క కార్మికుడు, పేదవాళ్ళు, కార్మికులు, కష్టజీవులు, వీళ్ళందరూ అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు.